దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. పలు ప్రాంతాల్లో హోలికా దహనంతో ప్రారంభమైన హోలీ ఉత్సవాలు ఘనంగా కొనసాగాయి. ప్రజలంతా రంగుల్లో మునిగిపోయారు. ఈ హోలీని ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా జరుపుకుంటారు. గిరిజనుల హోలీ ప్రత్యేకంగా ఉంటుంది. ఖమ్మం జిల్లాలో గిరిజనులు ప్రత్యేక పద్ధతిలో హోలీ నిర్వహించారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం లోక్యా తండాలో గిరిజన సంస్కృతికి అద్దం పట్టే విధంగా సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా ఈ హోలీ సంబరాలు 3 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. హోలీ సంబరాలకు గిరిజనులు లక్షల్లో ఖర్చు చేస్తారు. మొదటి రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచే కాముని దహనం కార్యక్రమం ప్రారంభమవుతుంది. గేడియాగా పిలువబడే తండా కుల పెద్దలు లాంఛనంగా హోలీ ఉత్సవాలను ప్రారంభిస్తారు. ఇక్కడ పుట్టిన బిడ్డలకు నామకరణం చేయాలంటే హోలీ రావాల్సిందే. తండాలో హోలీ రోజున పుట్టిన ప్రతి బిడ్డకు మళ్లీ హోలీ పండుగ రోజు మాత్రమే నామకరణం చేయటం ఆనవాయితీ. అప్పటి వరకు పుట్టిన బిడ్డలకు నామకరణం చేయరు. మూడో రోజు తండావాసులు రంగోలీ ఆడతారు. కాముని దహనం చేసిన ప్రాంతం నుంచి సేకరించిన బూడిదను తండా యువకులు శరీరంపై చల్లుకుని ఆ తర్వాత రంగులు చల్లుకుంటూ హోలీ ఆడతారు. హోలీ వేడుకలకు తండావాసులు తమ బంధువులను తమ గ్రామానికి ఆహ్వానిస్తారు. తండావాసులు ఎక్కడ స్థిరపడినా హోలీ రోజు మాత్రం లోక్యా తండాకు చేరుకుంటారు. ప్రతి హోలీ పండుగకు గ్రామంలో మహిళలు కొత్త వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. నూతన వస్త్రాలు ధరించి హోలీ జరుపుకుంటారు.